Welcome to R S R Farms. ఇది Maddur cattle market. ప్రతి గురువారం ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం మూడు వరకు జరిగే మద్దూరు సంత తెలంగాణ స్టేట్ నారాయణపేట జిల్లా మద్దూరు మండలం ఉంటుంది. ప్రతి వారం ఈ సంత అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పెద్ద మనిషి ఏం ధర? లక్ష నలభై ఐదు, one lakh forty five thousand అంటే భారీ ఎద్దులు, చాలా భారీగా ఉన్నాయి. ఆశన్పల్లి అంజప్ప గారు, ఆశన్పల్లి, దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. ఫోన్ నెంబర్ చెప్పండి పెద్ద మనిషి మీది.
Eight zero nine
Eight zero nine six zero six two three eight three.
two three eight.
ఇచ్చే ధర
ఒకటి ఇరవైకి అడుగుతున్నారు, ముప్పై ముప్పై లోపల బయట.
వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ కట్టు ఇటుకి ఇచ్చేస్తారు. ఎంత చెప్పినావు ధర? లక్ష, వన్ ల్యాక్. అన్ని పనులు అయిపోయినాయి కదా. బ్యాక్ సైడ్ ఇక్కడ పోయే ఛాన్స్ లేదు, అవతల పక్క వెళ్ళిద్దాం. అన్న ఇది జోడే కదా. ఏ ఊరు మీది? దేశాయిపల్లి, దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? హనుమంత్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. Nine double five three nine one two one nine four.
Three nine one two one nine
పెద్ద మనిషి ఇచ్చేదారా? తొంభై. పని గ్యారంటీ కదా. రెండు అంకల. ఎంత చెప్పినావు నా ధర? లక్ష పది. ఎన్ని పనులు అవి ఇవి? కొంచెం వెనక్కి జరగవా? ఇది రెండు పనులు, అది నాలుగు పనులు. పని గ్యారంటీ? ఒకటే దిక్క రెండు దిక్కులా? ఇప్పుడు ఎట్లనే అట్లే. ఏ ఊరు మీది? మండలం? దౌలతాబాద్ మండలం, వికారాబాద్ జిల్లా. మీ పేరు? మల్లప్ప గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. ఎనిమిది ఏడు తొమ్మిది సున్నా తొమ్మిది మూడు తొమ్మిది రెండు సున్నా నాలుగు.
తొమ్మిది రెండు
ఇచ్చే ధర
ధర తొంభై.
తొంభై, నైంటీ థౌజండ్ లాస్ట్ అంట. అన్నా ఇక్కడ ఇక్కడ ఏం రేట్ అన్న ఇవి రెండు? ఇవి డెబ్బై ఆరు.
డెబ్బై ఆరు చెప్పిన,
ఎన్ని పనులు?
ఆర్ఆర్ పనులు ఒకటే చెప్పిన, ఇవి ఆర్ఆర్ పనులు.
ఆరు పనులు. ఇవి రెండు, ఇవి ఎన్ని పనులు? ఆరు ఆరు పనులు. దమాక్నాపూర్ అంజప్ప గారు. ఫోన్ నెంబర్ చెప్పండి మీది.
Nine three nine one seven zero nine eight seven five.
Nine three nine one seven nine eight seven five.
అదొక సింగిల్ ఉన్నది మనది.
ఇదేం ధర? ముప్పై ఆరు. ధర ఫిక్స్డ్ ఏం కాదు కదా, మాట్లాడుకోవచ్చు కదా.
ఎంతన్నా కోడలు? ఇవి రెండు కలిపి అరవై ఐదు, అదొకటి ముప్పై ఐదు. ఎన్ని ఎన్ని పండ్లు ఇవి? అన్ని పాల పండ్లే. అది ఆ పక్క పోతుంది గడం దాపలనా. ఏ ఊరు మీది? నిడ్జింత, మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా. మీ పేరు? కాశ్యప గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. Nine double eight five four three zero one zero seven. ఇచ్చే ధరలు చెప్పు. అది లక్ష పది. ఎన్ని పండ్లు అవి? అన్ని పండ్లు అయిపోయినాయి. మంచి బలంగా ఉన్నాయి రెండు ఎద్దులు, చూడొచ్చు. పని గ్యారంటీ? ఒకటే దిక్క రెండు దిక్కులు పోతాయి. ఏ ఊరు మీది? దేశాయిపల్లి, దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? కనకప్ప గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. Nine one double zero two six two four four nine. ఇచ్చే ధర one lakh five thousand last. ఇవే
ఇటు
ఉత్త తొంభై ఐదా, లక్ష తొంభై ఐదా?
ఒకటి ఇక్కడ రారా, ఇటు ఇప్పుడు రాలే.
అందరు అందరు వస్తారు కానీ ఈ దీంట్లో ఇచ్చే ధర చెప్పుకే. ఇచ్చే ధర
తొంభై ఐదు చెప్పినాం, లాస్ట్ అంటే కూడా ఎనభై రెండు అయితే ఇస్తాం.
సరే, నీ ఇష్టం. కానీ ఏ ఊరు మీది? అన్నసారం మండలం, దామరగిద్దనా? దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? మొగ్లాప గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
Seven eight nine
Seven eight nine three six double three nine double five. అన్నా ఎంత కోడలు? Seventy five. తూర్పుేనా ఇవి? ఎన్ని పండ్లు ఉన్నాయి? నాలుగు పండ్ల. పని గ్యారెంటీ? పెద్ద మనిషి బాగా జరగవా? ఏ ఊరు మీది? ఏ ఊరు? మ మండలం మండలం దౌలతాబాద్ మండలం, వికారాబాద్ జిల్లా. మీ పేరు? అంజలయ్య గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. Seven zero nine double five four six
Nine five two
nine five two. ఇచ్చే ధర?
డెబ్బై ఐదు.
Okay okay.
అన్న ఈ కోడలు ఎవరివి? ఏం ధర? డెబ్బై ఐదుకి ఇస్తావా? ఎన్ని పనులు అవి ఇవి? ఇవి విడిజోడేమన్నా? ఏ ఊరన్నా మీది? చిన్నజట్రం మండలం, నారాయణపేట మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? వెంకటేష్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine five seven two eight three one.
Okay. పెద్ద మనిషి ఏం ధర? ఎనభైయా? అవతల తూర్పు దాని లాగా కొమ్ములు నల్లగున్నాయి.
వాళ్ళే సార్ నూనె రుద్దినే ఉన్నారు.
Okay okay. ఇవి ఎన్ని పనులు అవి? పని గ్యారంటీ? ఒకటే దిక్క రెండు దిక్కులా? ఏ ఊరు మీది? మండలం? ఉలిగుండం, దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? వెంకటప్ప గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. ఏం చెప్పారు ధర? అరవై ఐదు. ఏ పక్క అవుతుంది గడం? రైట్ సైడ్ ఒల్పల అవుతుంది. ఏ ఊరు మీది? ఆసనపల్లి, దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? శ్రీనివాస్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. Six two eight one nine seven six nine double two. ఇచ్చే ధర? ఓకే. ఇలా ఏనంట. ఇవేం ధర?
డెబ్బై చెప్పిన.
ఎన్ని పనులు ఇవి?
అది నాలుగు ఉంది, ఇది ఆరు.
నాలుగు ఆరు. తెల్ల తూర్పువి. ఇచ్చే ధర ఎంత ఇవి?
డెబ్బై అయితే
డెబ్బై. పని గ్యారంటీ?
గ్యారంటీ.
మంచిగా అడిగినా నేను.
ఎంతనా ధర?
తొంభై చెప్పిన.
నైంటీ ఫైవ్ థౌసండ్. ఎన్ని పనులు అవి?
నాలుగు నాలుగు వందలు ఉన్నాయి.
నాలుగు పనులు. పని గ్యారంటీ?
పని గ్యారంటీ.
ఒకటి దిక్క రెండు దిక్కుల?
ఇక రెండు దిక్కులు పోతాయి.
రెండు దిక్కులు అవుతాయి. ఏ ఊరు మీది?
రెండు వాట్ల.
రెన్వెట్ల, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు?
అంజి.
అంజి గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine triple six seven one eight double six four.
Nine triple six seven one eight double six four. ఇచ్చే ధర?
చేత అంటే ఇక తొంభై అయితే ఇస్తా.
Ninety thousand last. అన్నా ఏం ధర?
యాభై ఐదా? ఇంకా పాల పనులే. కాడ అలవాటు అయినా? ఏ ఊరు మీది? మండలం? దామరగిద్ద మండలం, నారాయణపేట. పెద్ద మనిషి ధరలు చెప్పు. ఎనికి జరు కొంచెం. ఏం ధర కోడలు? తొంభై తొంభై ఐదా? పని గ్యారంటీ? ఏ ఊరు మీది? కాజీపూర్ లక్ష్మప్పయ్య. Okay okay. ఇదెంత ఎద్దు? యాభై ఐదు. ఈ జోడెంత? లక్ష ఇరవై. ఇవి తొంభై ఐదు. అన్ని కాజీపూర్ లక్ష్మప్ప గారివే మొత్తం. పెద్ద మనిషి phone number double nine five one double six eight two six eight. మాట్లాడుకోవచ్చు కదా, అన్నీ అయిపోయింది. ఏం ధర ఇవి? లక్ష పది. ఎన్ని పండ్లు అవి? పని గ్యారంటీ? ఒక రెండు దిక్కుల. ఏ ఊరు మీది? మండలం? ఉట్కూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? భీమప్ప గారు. ఫోన్ నంబర్ చెప్పండి. తొమ్మిది సున్నా ఒకటి సున్నా ఐదు రెండు ఒకటి తొమ్మిది ఐదు మూడు. ఏం ధర ఇవి?
నలభై రెండు చెప్పినాం.
నలభై రెండా? కాడేమన్నా అలవాటైనా? ఏం లేదు కదా,
ఇది ఇది జ్వరం అయింది.
ఇద్దరు అయిందా? ఏ ఊరు మీది?
ఎదిరిపాడు.
ఎదిరిపాడు, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? సాయిప గారు. ఫోన్ నంబర్ చెప్పండి.
Eight zero nine six seven five double two nine zero.
Eight zero nine six seven five double two nine zero. ఇచ్చే ధర
ముప్పై ఆరు ఇక.
ముప్పై ఆరు వేలకు రెండు. ఓకే, రెండు మంచి తూర్పు కూడా ఉన్నాయి ఇక్కడ, మాట్లాడదాం. పెద్ద మనిషి ఏం ధర?
లక్ష యాభై చెప్పు.
లక్ష యాభై. ఇచ్చే ధర చెప్పు.
ముప్పై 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 ఏడు.
లక్ష ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్ అంట. ఎన్ని పనులు అవి కోడలు?
నాలుగు వన్.
నాలుగు పనులు. పని గ్యారంటీ? ఒకటే దిక్క రెండు దిక్కులా?
ఒకటి.
ఏ ఊరు మీది?
పాపన్.
బాపన్పల్లి, దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు?
గొల్ల రాజప్ప.
రాజప్ప గారు. ఫోన్ నంబర్ చెప్పండి.
ఒకటి.
తొమ్మిది ఒకటి ఎనిమిది రెండు ఆరు నాలుగు తొమ్మిది ఎనిమిది తొమ్మిది సున్నా.
ఎనిమిది.
ఓకే.